హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మగా ఉండే ఆనపకాయ కొబ్బరిని చూపిస్తున్నానండి. ఇందుకోసం ఆనపకాయని లేతగా ఉన్నది తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా సాల్ట్, చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని ఆనపకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. మిక్సీ జార్లోకి మీడియం సైజు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లాన్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కూరకి ఈ కొబ్బరి పేస్ట్ని ఈ విధంగా చేసి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఆనపకాయ ముక్కలు మరీ సాఫ్ట్గా ఉడికించిన అవసరం లేదండి. ఒక విజిల్కే ఆనపకాయ ముక్కలు అనేవి ఉడికిపోతాయండి. ఈ విధంగా ఆనపకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కారానికి తగినట్లుగా ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. మన ఛానల్లో ఆనపకాయతో చేసిన మరికొన్ని రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఈ విధంగా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ విధంగా బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ అంతా ఆనపకాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి. ఆల్రెడీ మనం అల్లం, పచ్చిమిర్చి, పోపులో కూడా ఎండుమిర్చి వేసాం కాబట్టి పచ్చికారం అనేది ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ ఆనపకాయ పచ్చి కొబ్బరి వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.